నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిలే రామారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో శాంతియుతంగా పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన మహనీయులు జాతిపిత మహాత్మా గాంధీ అని రామారావు అన్నారు. నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఆ మహనీయుడికి ఘనంగా నివాళులర్పించారు. అలాగే స్వాతంత్ర సమరయోధులు భారతరత్న అవార్డు గ్రహీత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవైవ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో సైనిక పరంగా వ్యవసాయపరంగా పటిష్ట పరిచిన ఆదర్శమూర్తి అని వారి సేవలను కొనియాడారు.
నూట ఇరవైవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశ ప్రజలను ఇటు జవాన్లను ఏకతాటిపైకి తీసుకొచ్చి చైతన్యవంతులను చేసినటువంటి మహనీయులు లాల్ బహదూర్ శాస్త్రి గారని ఈ సందర్భంగా వారి సేవలను మరి ఒక మారు కొనియాడడం జరిగింది.
ఒక్కొక్కరు
ఇద్దరిద్దరు అయితేనే
ఇద్దరు అటు ఇటు.
మంట మొదలైంది కాదా? ఎండాకాలాన్ని తవ్వుతలే, ఎండాకాలాన్ని తవ్వుతలే.
తొందరగా.
చేసుకోపోయినా.